karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేల మధ్య సోషల్ మీడియా వేదికగా మాటల యుద్ధం సాగుతుంది. మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఎమ్మెల్యే కవ్వంపల్లిని హెచ్చరిస్తున్న ఆడియో నిన్న కలకలం రేపిన సంగతి తెలిసిందే. కాగా తాజాగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడిన ఆడియో ఒకటి రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. కాగా ఈ ఆడియోలో మీడియా ప్రతినిధులపై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. కాగా ఇందులో రసమైపై అవమానకర వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తోంది.
ఏదో వాడు చెప్పాడు మేము రాస్తామంటే మీరెందుకే మరి మీ విచక్షణ లేకుండా వాడు చూస్తే వాడు ఏం చెప్తారు రాస్తారా? ఆలోచించారా మీరు? రాయండి భయ్, నిజం ఉంటే రాయండి. ఎస్, సత్యనారాయణ లుచ్చాల తీసుకున్నాడు, వాడు రాయండి, మిమ్మల్ని ఆపటం లేడు. ఇలా శరం లేదు. పది సంవత్సరాలు ఏం చేసిండు వాడు? ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు రామలీల చేస్తున్నారు. నువ్వు పది కోట్లు సంపాదిస్తున్నావు. మరి వాడికి తెలిసిన అడ్రస్లు కానీ వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర విచారణ చేయండి. ఎవరి దగ్గర తీసుకున్నాడా సత్యాన్ని? ఎవరికైనా ఫోన్ చేసిండా? ఎవరికైనా అడిగిండా? ఆరి క్యారెక్టర్ నాకు అట్రిబ్యూట్ చేస్తాడు. కొంచెమన్నా ఉండాలి కదా ఆలోచన చేసే ముందు. మీరు ఏది పడుతుంది ఆయన చెప్పిండు, నేను రాసిన. పోస్ట్ మ్యాన్ జాబ్ చేస్తున్నారా మీరు? This is not a postman job. ఏది కూడా మనం ఏది సత్యం ఏందో మనం చూసి ఇది ఆరోపణ లేకపోతే ఇట్లా తీసుకున్నాడు కోటి పది ఐదు లక్షలు వాడు అయ్యా ఇంతకే ఇస్తుందా? వానిలాగా ఈ షోకులు, ఆ అమ్మాయిలు, ఇవి తాగుడు, తినుడు, ఎగురుడు, దురుకుడు లేవు నాకు. వాడి నాకు అప్పచెప్తే మీరు కూడా కనీసం ఆలోచించకుండా కోటి పదిహేను లక్షలు మీరు నాతో ఉన్నారు కదా, పదిహేను ఇరవై ఏళ్ళుగా వానికన్నా ముందు నుంచి ఉన్నారు కదా.
అలాగే చెప్తే రాస్తుంది కదా.
నా క్యారెక్టర్ తెలియదు మీకు. అరే మీకు ఎన్ని చేసి, మీకు అన్ని చేసి గౌరవం ఇచ్చి ఇది చేస్తే కనీసం రాసే ముందు మీరు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అడవులుగా రాస్తే ఎట్లనే?
ఏం చేసింది? ఏం చేసి?
అరే చిల్లర ఆరోపణలు చేస్తే మేము రావాలని చెప్పాలి. అలా ఎంపీపీలకు డబ్బులు తీసుకుంటుంది, జెడ్పీటీసీలకు డబ్బులు తీసుకుంటుంది, సింగిల్ విండో చైర్మన్ల దగ్గర డబ్బులు తీసుకుంటుంది, ఎక్స్టెన్షన్లకు డబ్బు డబ్బులు తీసుకుంటుంది, మార్కెట్ కమిటీలు ఇస్తే డబ్బులు తీసుకుంటుంది. ఇవన్నీ మీకు కనబడతలేవా? మరి దానికోసం మాట్లాడు, సిగ్గులేదు. వాడు కూడా బతుకుంటా తాగిపోయి చచ్చిపోయాడు. దానికి మనమేం సంబంధం? ఆ కోరియా దగ్గర పో, పైసలు అడుగు, ఇయ్యను. నీకు అంత శ్రద్ధ ఉంటే నిన్న వద్దన్నాడు ఎవడు?
ఆ నారాయణ మీకు ఇచ్చిందంట చెప్తాను,
వాడు లంజ
వేరే నారాయణ అంట.
ఎవడైతే ఉన్నదా నాకు.